ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలివి మాత్రమే ఉంటే కాదు, కొందరికి నాకు చాలా తెలివి ఉంటుంది, కానీ జీవితంలో సక్సెస్ కాలేరు. కారణం వారికి కష్టపడటం తెలియదు. తెలివి ఉంటే మాత్రమే జీవితంలో విజయం సాధించలేరు అనేది మొదటి సూత్రం. మన చుట్టుపక్కల చాలా తెలివైన వారు కనిపిస్తూ ఉంటారు, కానీ జీవితంలో విజయం సాధించి ఉండరు. కాకపోతే జీవితం గురించి గొప్ప గొప్పగా మాటలు చెబుతారు. మరి నువ్వెందుకు ఇలానే ఉన్నావు అని అడిగితే ఆలోచన చేశా కానీ ఆచరణలో పెట్టలేకపోయానని చెబుతారు. అంటే వారు కష్టపడకపోవడమే వారి జీవితంలో వెనకే ఉండిపోవడానికి అసలు కారణం. తెలివి ఉన్నంత మాత్రాన విజయం రాదు, దానికి కష్టపడ్డం కూడా తోడుగా ఉండాలి. మన అందరికీ తెలిసిన విరాట్ కోహ్లీ గురించి ఓ విషయం చెప్పుకుందాం. 2006 సంవత్సరంలో విరాట్ కోహ్లీ రంజీ మ్యాచ్ ఆడుతున్నాడు. అదే సమయంలో అతడి నాన్న చనిపోయారు. ఈ విషయం కోహ్లీకి తెలిసింది. ఓవైపు నాన్న అనే ఎమోషన్, మరోవైపు నాన్న చూపించిన దారి. ఈ సమయంలో కోచ్ కోహ్లీతో మాట్లాడాడు, ఇంటికి వెళ్తావా, ఆడగలవా అని. బాధను దిగమింగుకుని ఆట మొదలుపెట్టాడు కోహ్లీ. ఆ రోజు తన టీంను గెలిపించాడు కోహ్లీ. స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణంగా ఎవరైనా నిలవలేరు, బాధతో ఇంటికి వెళ్తారు. నాన్న అంటే ఎంతో ఇష్టం ఉన్నా రంజీలో ఆడాలని నాన్న కల కోసం ఉండిపోయాడు కోహ్లీ. ఆ సమయంలో కోహ్లీ పడిన కష్టమే ఈరోజు కింగ్ కోహ్లీని చేసింది. ఆ రోజున ఒక్క అడుగు వెనక్కి వేసి ఉంటే కోహ్లీ జీవితంలో ఎలా ఉండేదో ఎవరికీ తెలియదు. ఆ ఒక్క మ్యాచ్ జీవితాన్ని మార్చేసింది. కేవలం కల ఉంటే సరిపోదు, కలకు తగ్గట్టుగా ప్రయాణం ఉండాలి. అప్పుడే జీవితంలో ముందుకు సాగిపోతాం. లేదంటే నలుగురిలో నారాయణ అన్నట్టుగా ఆగిపోతాం. నిజానికి కోహ్లీ ఆ రోజున తీసుకున్నది తెలివైన నిర్ణయం. నాన్న అంటే ఎంతో ఇష్టం ఉన్నా గ్రౌండ్లో కష్టపడేందుకు బ్యాట్ పట్టుకుని దిగాడు. అదే కోహ్లీని ప్రపంచంలో సూపర్ బ్యాట్స్మెన్గా చేసింది. చాలామంది జీవితంలో ఇలాంటి పరిస్థితులు వస్తాయి, మరికొందరికి వేరే పరిస్థితులు రావచ్చు. తెలివితో విజయం సాధించలేం, దానితో పాటుగా కష్టం కూడా ఉండాలి. అప్పుడే విజయం నీ ఇంటి అడ్రస్ వెతుక్కుంటూ వస్తుంది. కష్టాలు కలకాలం ఉండవు. చీకటి వెనక వెలుతురు ఉన్నట్టే కష్టం వెనక సుఖం ఉంటుంది. మంచి రోజుల కోసం పోరాడాలి.
తెలివి ఉంది కదా బతికేస్తామనుకుంటే బతికి ఉంటావు అంతే. నువ్వు పెట్టుకున్న కల దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేవు. గొంగళి పురుగు తన జీవితం అయిపోయింది అని బాధపడేలోపే అందమైన సీతాకోక చిలుకలా మారి స్వేచ్ఛగా ఎగురుతుంది. మనిషి జీవితం కూడా అంతే. కష్టాలను దాటితేనే అందమైన జీవితం ఆహ్వానం పలుకుతుంది, కొత్త జీవితం మొదలవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.